లోగో ఉందా?
ఉంది సార్.
ए, इधर इधर बॉक्स में. అరే, డైరెక్ట్ లోపల పోతాం సార్.
సార్, నేను సార్.
అలాగే బాక్స్. లైట్ వస్తుందా?
దాంట్లో ఉంటుంది కదా లైట్ ఆప్షన్.
నమస్తే అండి. పాల్వంచ ఆర్టీఏ చెక్ పోస్ట్లో గత కొద్ది రోజులుగా సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్న నేపథ్యంలో మా పై అధికారుల సూచన మేరకు గత రాత్రి 12:30 గంటల నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో పర్మిట్స్ ఇవ్వడం కానీ, ఓవర్లోడ్ ఫైన్స్ రాయడం కానీ, ట్యాక్స్ కలెక్షన్స్ కానీ రాయాల్సింది రాయకుండా ఓవర్లుక్ చేయడం గాను ఈ రహదారిలో వచ్చిపోయే వాహనాల నుండి చలాన్స్ ఎలాంటి రసీదులు ఇవ్వకుండా అమౌంట్స్ వసూలు చేస్తున్నట్లుగా తేలింది. ఇప్పటి వరకు 25,100 రూపాయలు ఈ పాల్వంచ చెక్ పోస్ట్లో దొరికినాయి. ఇట్టి డబ్బులకు మనోహర్ ఎంవీఐ గారు ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఈ చెక్ పోస్ట్లో అయిన తనిఖీల మీద సమగ్ర రిపోర్ట్ తయారు చేసి పై అధికారులకు పంపడం జరుగుతుంది. ఈ రోజు జరిగిన ఈ తనిఖీలలో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నాం. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, మీ పనులు చేయడానికి ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా డబ్బులు డిమాండ్ చేసేదంటే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. Thank you.